అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం ప్రథమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి భారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుని ద్వారా ధర్మ సూక్ష్మాలను వివరంగా తెలుసుకుంటూ ఉన్న ధర్మరాజు పితామహునితో ఇలా అంటాడు. పితామహ, దాంపత్య జీవితంలో అధికమ అధికంగా ఆనందించేది స్త్రీయా పురుషుడా అని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, పూర్వం భంగాస్వనుడు అనే రాజుకు సంతానం కలుగలేదు. సాధారణంగా యజ్ఞం ఇంద్రుని అనుమతి తీసుకొని చేయాలి. కానీ భంగాస్వనుడు ఇంద్రుని అనుమతి లేకుండా యజ్ఞం చేసి నూరుగురు కుమారులను పొందాడు. ఆ రాజు సంతోషంగా ఉన్నాడు. కానీ ఇంద్రుడు తన అనుమతి లేకుండా యజ్ఞం చేసినందుకు అతని మీద కక్ష కట్టాడు. ఒకరోజు భంగాస్వనుడు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు అదను చూసి అతనిని దారి తప్పేలా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రం ఎటో తీసుకుని వెళ్ళింది. ఇంతలో అతనికి బాగా దాహం వేసి గుర్రం దిగి సమీపంలో ఒక కొలను ఉంటే అక్కడ దిగి ఆ నీటిని సేవించాడు. వెంటనే ఆ రాజు ఆశ్చర్యపోయేలా అతనికి స్త్రీత్వం ప్రాప్తించింది. అయాచితంగా ప్రాప్తించిన స్త్రీత్వానికి ఆ రాజు చాలా చింతించి ఈ వేషంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు పురజనులకు ఎలా ముఖం చూపగలను అని విచారించి, అయినా ఇలా అడవిలో ఉండలేను కదా అనుకుని చివరకు రాజధానికి వెళ్ళి మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారుని రాజ్యాభిషిక్తుణ్ణి చేసి తాను మాత్రం తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ముని పుంగవులతో నివచి నివసించసాగాడు.
అక్కడ ఉన్న ఒక ముని స్త్రీలాగా మారిన రాజును చూసి మోహించి వివాహం చేసుకున్నాడు. భంగాస్వనుడు ఆ ముని వల్ల స్త్రీగా అత్యంత బలసంపన్నులైన నూరుగురు కుమారులను పొందాడు. ఆ తరువాత అతడు నూరుగురు కుమారులను తీసుకొని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారులుగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురు కుమారులను పొందాను. కనుక వీరు మీ తమ్ములు. ఇక మీదట మీరంతా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అన్నాడు. తండ్రి మాట పాలించి వారు రాజ్యాన్ని పంచుకొని చక్కగా రాజ్యాన్ని పరిపాలించసాగారు. ఇది చూసిన ఇంద్రుడు, నేను ఈ రాజుకు కీడు చేద్దామనుకుంటే అది అతనికి మేలు అయింది. ఎలాగైనా వీరి మధ్య భేదం కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుని రూపం ధరించి భంగాస్వనుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి వెర్రి? ఎవరో తీసుకువచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మడమేనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలుగుతారు అని వారిలో కలతలు రేపాడు. అలాగే భంగాస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల వద్దకు వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషం రగిల్చాడు. అన్నదమ్ములు బద్ధ శత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధం చేసుకుని చివరకు అందరూ మరణించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగాస్వనుడు గుండెలు బాదుకొని రోదించసాగాడు. ఇటు చాటుగా చూస్తున్న ఇంద్రుడు, అమ్మా, నీవు ఎవరు? ఎందుకిలా రోదిస్తున్నావు అని ఏమీ ఎరుగని వాడిలా అడిగాడు. అప్పుడు ఆమె తాను యజ్ఞం చేయడం, కుమారులను కనడం, అడవిలో దారి తప్పి కొలను నీరు తాగి స్త్రీగా మారడం, ముని ద్వారా కుమారులను కనడం పూసగుచ్చినట్లు చెప్పాడు. అది విన్న ఇంద్రుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞం చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలు నీకు కల్పించాను అని చెప్పాడు. భంగాస్వనుడు, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వాడినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకున్నాడు. ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా లేక స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా బ్రతికిస్తాను. ఎవరు కావాలో నీవే ఎంచుకో అన్నాడు. రాజు సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బ్రతికించమని కోరుకున్నాడు. ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. భంగాస్వనుడు, వారు కూడా నా పుత్రులే, వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తల్లి ప్రేమ గొప్పది కదా తండ్రి ప్రేమ ప్రేమ కంటే అని చెప్పాడు. ఇంద్రుడు, రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను. నీ కుమారులు అందరినీ బ్రతికిస్తానని. రాజా, నీకు ఇంకొక వరం ఇస్తాను. నీవు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగి ఇస్తాను అన్నాడు. భంగాస్వరుడు, మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు, అదే చాలు. నేనిలా స్త్రీగానే ఉంటాను అన్నాడు. ఇంద్రుడు, అదేమిటి రాజా, పురుషుడవైన నీవు స్త్రీగా ఉండిపోతాను అనడానికి కారణమేమిటి అని అడిగాడు. స్త్రీగా ఉన్న భంగాస్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండడంలో ఆనందపడుతున్నాను కనుక ఇలాగే ఉండిపోతాను అన్నాడు. దేవేంద్రుడు నవ్వి అలాగే అగుగాక అని చెప్పి వెళ్ళి వెళ్ళిపోయాడు. అని చెప్పి భీష్ముడు, కనుక ధర్మనందన, నీవడిగిన ప్రశ్నకు సమాధానం ఇదే అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, తమరు అంపశయ్య మీద ఉండి కూడా నేను అడిగే ప్రశ్నలకు ఓపికగా సమాధానం చెప్పారు. నేను ఎన్నో ధర్మ సూక్ష్మాలు తమ ముఖత విన్నాను. కానీ అవి ఏవి జనన మరణం వీటి వల్ల వచ్చే దుఃఖం తొలగించవు కదా. ఎన్నో జన్మల నుండి ఎంతోమంది తల్లిదండ్రులను తల్లిదండ్రులకు పుడుతూ మరణిస్తూ ఈ సంసార చక్రంలో నేనిక తిరగలేను. పితామహ, గర్భవాసమునకు స్వర్గము నరకము ఉంటాయా చెప్పండి? ఈ చరాచర జగత్తు అసత్యం కనుక నేను ఈ జగత్తును విషతుల్యంగా చూస్తాను. నాకు ఈ రాజ్యం వద్దు, సంసారం వద్దు. నాకు మోక్షకారకమైన వైష్ణవ ధర్మం ఉపదేశించండి. ఈ యుగంలో వైష్ణవ ధర్మం కనిపించడం లేదని వ్యాసుడు చెప్పాడు. కనుక నేను అది మీ నుండి తెలుసుకొనగోరుతున్నాను అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఏమిటి వెర్రి? పద్దెనిమిది రోజులు యుద్ధం చేసి శత్రువులను జయించి రాజ్యం కైవసం చేసుకుని ఇలా మాట్లాడడం నీకే చెల్లింది. లేకున్నా క్షత్రియులకు ఇది తగదు. నీవు మిథిలా నగరాధిపతి జనకునిలా మాట్లాడుతున్నావు. నిర్యాణం అనేది శాశ్వత సుఖాన్ని ఇస్తుంది. దానిని ఇలా ఉంటుంది అని వర్ణింప చేయలేం వర్ణించలేము. జీవునికి అది అతీతం. ప్రకృతులు ఎన్నో ఉన్నా ఆకృతి ఒక్కటే, అదే అన్నింటికీ మూలం. ఆకృతి ఎన్నో జీవాత్మలుగా రూపాంతరం చెందినా అది ఎలాంటి వికారం చెందదు. అది తన స్వస్వరూపం మరువదు. సంసారం అనే మార్గం సుగమంగా కనిపిస్తుంది. మోక్ష మార్గం కామము క్రోధముతో కప్పబడి ఉంటుంది కనుక కామము క్రోధములను విడిచి సత్వగుణమును ఆశ్రయించి జీవితం గడపాలి. దానినే వైష్ణవము అని అంటారు. నీవు ఈ ధర్మమును పాటించి సంసార భయమును వీడి మోక్షమును సాధించు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, తత్వములు, అధ్యాత్మములు, అధిదైవతములు, అధిభూతములు అను వాటికి కర్త, భర్త, హర్త అయి సకల భూతములకు ఆధారభూతమైన పరమాత్మ గురించి వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు ఈ నలుగురు బ్రహ్మమానస పుత్రులు. వీరు కాక బ్రహ్మకు మరీచి, భృగువు, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అను ఆరుగురు కుమారులు ఉన్నారు. అందులో సనత్సుజాతుడు బొటనవ్రేలి ప్రమాణంలో ఉండి అగ్ని మాదిరి మండుతుంటాడు. ఒక ప్రదేశాన నిలువక సదా లోకాలన్నీ చుట్టి వస్తాడు. ఒకరోజు సనత్సుజాతునకు నారదుడు మేరుపర్వతం మీద కనిపించాడు. ఆయన చెప్పిన విషయం నేను నీకు చెప్తాను. విష్ణుమూర్తికి పదివేల సంవత్సరములు రాత్రి, పదివేల సంవత్సరములు పగలు, ఇరవై వేల యుగములు ఒకరోజు. విష్ణువు రూపమును అవ్యక్తము అంటారు. విష్ణువు రాత్రి నిద్రించి పగలు సృష్టి ఆరంభిస్తాడు. సృష్టి చేయ సంకల్పించిన విష్ణువు శుక్లమును అండాకారంలో జలములో విడిచిపెడతాడు. తరువాత తన నాభి నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆయనను సృష్టికి కర్తగా నియమించాడు. తరువాత బ్రహ్మను అహంకారం ఆవహించింది. తరువాత మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, పంచభూతములైన ఆకాశము, గాలి, అగ్ని, జలము, భూమి అను పంచభూతములను సృష్టించాడు. పంచభూతములకు గుణముగా శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము ఆవిర్భవించాయి. ఆ తరువాత దేవతలు, మునులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, నరులు, జంతువులు మొదలైన జీవజాతులు ఆవిర్భవించాయి. వీటన్నింటినీ అహంకారం ఆవహించింది. ఇవి అన్నీ అవ్యక్తమైన సంసార సాగరమున పుడుతూ మరలా చస్తూ మరలా పుడుతూ జనన మరణ చక్రంలో పడి తిరుగుతుంటాయి. ఈ సృష్టి స్థితి లయములకు కారకుడైన విష్ణువు జీవరాశులకు శుభాశుభములు కలిగిస్తూ ఈ సంసార చక్రాన్ని తిప్పుతూ వినోదిస్తూ ఉంటాడు. పంచభూతములు, పంచగుణములు, మహాతత్వము, పది ఇంద్రియములు, అహంకారము, మనస్సు, బుద్ధి అను ఇరవై నాలుగు తత్వములు. చెవి అధ్యాత్మం అయితే శబ్దము అధిభూతము, దిక్కులు అధిదైవతములు. చర్మము అధ్యాత్మము అయితే స్పర్శ అధిభూతం, గాలి దానికి అధిదైవతం, కళ్ళు అధ్యాత్మం అయితే రూపం అధిభూతం, సూర్యుడు దానికి అధిదైవతం, నాలుక అధ్యాత్మమైతే రుచి దానికి అధిభూతం, నీరు దానికి అధిదైవతం, ముక్కు అధ్యాత్మం అయితే వాసన దానికి అధిభూతం, భూమి దానికి అధిదైవతం. వీటిని బుద్ధి ఇంద్రియత్రయము అంటారు. పాదములు, విసర్జకావయవములు, జననేంద్రియము, చేతులు, నోరు, కర్మేంద్రియములు అనేవి ఆధ్యాత్మికములు. పైన చెప్పిన అవయవములకు వరుసగా నడక, విసర్జనము, ఆనందము, పని, మాట అధిభూతములు. వాటికి వరుసగా విష్ణువు, సూర్యుడు, బ్రహ్మ, ఇంద్రుడు, అగ్ని అధిదైవతములు. అహంకారము, మనస్సు, బుద్ధి ఆధ్యాత్మికములు. వీటికి అభిమానము, సంకల్పము, నిశ్చయము అధిభూతములు. వాటికి మేధస్సు, చంద్రుడు, బ్రహ్మ అధిదైవతములు. ఇవన్నీ విష్ణువు నుండి పుట్టి లయమవుతాయి. అవ్యక్తము అంటే మూల ప్రకృతి. అందులో పురుష చైతన్యము చేరితే ఆ ప్రకృతి చైతన్యవంతమవుతుంది. అప్పుడు ఈ ప్రపంచమంతా వైభవంతో నడుస్తుంది. ఈ సృష్టికంతా ఆధారం విష్ణువు. పరమశివుని అనుమతితో బ్రహ్మ జనన మరణములు నిర్వహిస్తూ ఉంటాడు అని సనత్సుజాతుడు నారదునికి చెప్పాడని చెప్పి భీష్ముడు, ధర్మజ, ఈ సృష్టికంతకు మూలం ఇరవై ఐదవ తత్వం అయిన పరమాత్మ. వేద వేదాంత పురాణ వేద్యుడైన ఆ పురుషుడు ఎల్లప్పుడూ వెలుగుతూ ఉంటాడు. అతడే కాలాంతకుడైన అచ్యుతుడు, అనంతుడు, యోగి జనముల హృదయాలలో నివసించేవాడు.
విష్ణువు అద్వయుడు, అనంగుడు, అసంగుడు, అతడే పరమాత్మ అని భీష్ముడు పలికాడు. ధర్మరాజు, పితామహ, మహానుభావులు అగ్నులను తమయందు సమాహితం చేసుకుంటారు కదా, అలాంటి వారు విష్ణుమూర్తిని ఎటువంటి వాడిగా భావిస్తారు, వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, క్షీరసాగర మథనంలో అమృతం పుట్టగానే దేవతలు దానవులు దేవతలకు దానవులకు యుద్ధం జరిగింది. అందులో దానవులు దేవతలను జయించి అమృతం కైవసం చేసుకున్నారు. దేవతలు బ్రహ్మదేవుని ఆశ్రయించారు. అప్పుడు ఆకాశం నుండి, దేవతలారా, నేను మిమ్మల్ని గెలిపించడానికి వస్తున్నాను అన్న మాటలు వినిపించాయి. అంతలో విష్ణుమూర్తి గరుడారూఢుడై శంఖచక్ర గదా సహితుడై అసురుల మీదకు యుద్ధానికి వచ్చి వారిని జయించి వెంటనే అంతర్ధానమయ్యాడు. అది చూసి ఆశ్చర్యచకితులైన దేవతలు, ఈ మహానుభావుడు ఎవరు అని బ్రహ్మదేవుని అడిగారు. బ్రహ్మదేవుడు, దేవతలారా, ఆయన విష్ణుమూర్తి, వైకుంఠంలో ఉంటాడు. ఆయన ఇలా ఉంటాడు అని నాకు వర్ణించడానికి శక్తి చాలదు. అయినా ఆయన రూపం తెలుసుకోవడానికి నేను ఒక కథ చెప్తాను. హిమాలయాలలో మునులు సిద్ధులు తపస్సు చేసుకుంటున్న తరుణంలో అక్కడకు గరుడు వచ్చి నమస్కరించాడు వారికి. వారు అతనిని సుఖాసీనులను చేసి, గరుడ, నిన్ను ఒక విషయం అడగాలని ఉంది అని అడిగారు. అందుకు గరుడు, ధన్యుడను, అడగండి చెప్తాను అన్నాడు. మునులు సిద్ధులు, గరుడ, విష్ణు భక్తుడవై సదా విష్ణువునకు సమీపంలో ఉండే నీవు మాకు విష్ణుతత్వం ఎరిగించగల సమర్థుడవు కనుక భక్త సులభుడైన విష్ణుతత్వం గురించి మాకు వివరించు అని అడిగారు. మహానుభావులారా, ఈ మూడు లోకములను విష్ణుమూర్తి రక్షిస్తున్నాడని మాత్రమే నాకు తెలుసు. అంత మాత్రాన నాకు అన్నీ తెలుసునని అనుకోవడం కష్టం. మీకు నాకే కాదు, ఎవరికైనా విష్ణుతత్వం గురించి చెప్పడం కష్టమే. నేను విన్న ఆయన కథలను కావాలంటే చెప్తాను. నేను దేవేంద్రుని జయించి అమృత భాండమును తీసుకువెళ్తున్న తరుణంలో ఆకాశం నుండి, గరుడా, నీ పరాక్రమానికి మెచ్చాను, ఏదైనా వరం కోరుకో అనే మాటలు వినిపించాయి. అప్పుడు నేను, అయ్యా, మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలిపి వరాలను ఇవ్వండి అన్నాను. ఆ మాటలకు బదులుగా ఒక నవ్వు వినిపించి, తరువాత కాలక్రమేణా నీకు నేనెవరో తెలుస్తుంది. నీవు నా వాహనంగా ఉండు. నీకు వ్యాధులు సోకవు, మరణం ఉండదు, అసురులను జయిస్తావన్న మాటలు చెప్తూ ఒక కాంతిపుంజం నా ఎదుట నిలిచింది. నేను ఆ కాంతి స్వరూపానికి చేతులెత్తి నమస్కరించి, మహానుభావ, నేను నీకు వాహనమవుతాను. నీవు ఎక్కిన రథమునకు నన్ను ధ్వజంగా నియమించమని నేను కోరుకుంటున్నాను అని అడిగాను. అలాగే జరుగుతుంది అని చెప్పి ఆ కాంతి స్వరూపం మాయమైంది. ఆ మాటలకు ఆశ్చర్య ఆనందాలు కలిగాయి. నేను నా తండ్రి కశ్యపుని వద్దకు వెళ్ళి ఈ విషయం తెలియజేయగా నా తండ్రి నాతో, కుమారా, ఆ మహానుభావుడు ఎవరో కాదు, అతడే నారాయణుడు. నీ మీద కలిగిన దయ వల్ల నీకు దర్శనమిచ్చాడు. నేను ఆయనను దర్శించాలన్న కోరికతో ఆయనను ఆరాధిస్తూ యోగ సమాధిలో ఉండి తపమాచరించాను. ఆయన నాకు అనేక శరీరాలతో ఉన్న తన విశ్వరూపం చూపి, కశ్యప, నీలో ఇంకా కోరికలు చావలేదు. మనసులో కోరికలు పెట్టుకొని నన్ను చూడడం జరగని పని. నీవు నిస్సంగుడవైనప్పుడు నన్ను దర్శించగలవు అన్నాడు. అలాంటి దివ్యమూర్తికి సేవలు చేసే భాగ్యం లభించిన నీవు అదృష్టవంతుడవు. నీ జన్మ ధన్యమైంది. నీవు వెంటనే బదరికా ఆశ్రమమునకు వెళ్ళి అక్కడ ఆ దివ్యమూర్తిని సేవించు అని చెప్పాడు. నేను వెంటనే బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడ అచ్యుతుడు, పుండరీకాక్షుడు, గోవిందుడు, లోకజనకుడు, నారాయణుడు అను దివ్యమూర్తిని దర్శించి అతనికి భక్తితో నమస్కరించాను. ఆ పీతాంబరధారి శంఖచక్ర గదాధారి అయి అష్టభుజములతో ఉన్న నారాయణుడు, వచ్చావా, మంచి పని చేశావు, నా వెంటరా అంటూ ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. నేను ఆయనను అనుసరిస్తూ ఎన్నో యోజనములు పయనించాను. అక్కడ ఏ విధమైన ఇంధనము లేకుండా మండుతున్న అగ్నిలో ఆ పీతాంబరధారి ప్రవేశించాడు. నేను ఆయనను అనుసరించాను. అక్కడ పార్వతీ సహితుడైన శివుడు తపస్సు చేస్తున్నాడు. నారాయణుడు వారిని దాటి వెళ్ళాడు. నేను ఆయనను అనుసరించాను. క్రమంగా గాఢాంధకారం అలుముకుంది. నాకు ఏమీ కనిపించలేదు.
ఈ దిక్కుకురా అన్న శబ్దం వినిపించింది. నేను దిక్కు తోచక అటువైపు వెళ్ళాను. క్రమక్రమంగా చీకట్లు అంతరించి అక్కడ ప్రకాశవంతమైన వెలుగు ప్రసరించింది. అక్కడ సూర్యుడు పట్టపగలు మాదిరిగా ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. కమ్మని సంగీతం వినవస్తున్నది. తామర కొలనులు ఉన్నాయి. అందమైన మగవారు ఆడవారు నారాయణమూర్తిని పూజిస్తూ ఉండగా ఆయన అలా వెళుతూ ఉండగా నేను ఆయనను అనుసరించాను. నేను ఆ వెలుగును తట్టుకోలేక స్వామీ అని అరిచాను. ఆయన వాత్సల్యంతో, వినతాకుమార, నేను నిన్ను మరచిపోతానా? నా వెంటరా, నీవు నన్ను చూడలేదని బాధపడకు. మమతలు అహంకారం మనసున రానీయక నిశ్చల మనస్సుతో ఏకాగ్ర చిత్తులైన వారు మాత్రమే నన్ను చూడగలరు. నీకు నా మీద కలిగిన భక్తి ప్రపత్తులు కారణంగా నీవు కేవలం నా స్థూల శరీరం మాత్రమే చూడగలుగుతున్నావు అని స్వామి నాతో అన్నాడు. అప్పటికి అమితమైన వేడి తేజస్సు చల్లబడింది. నేను తిరిగి స్వామిని అనుసరించాను. నారాయణుడు ఆకాశానికి ఎగిరాడు. నేను కూడా ఆయన వెంట ఎగిరాను. అక్కడ స్వామి అంతర్ధానమయ్యాడు. ఇటురా అన్న శబ్దం వినిపించి నేను అటుగా వెళ్ళాను. అక్కడ తెల్లటి హంసలు విహరిస్తున్న తామర కొలను కనిపించింది. అక్కడ నారాయణుడు స్నానం చేస్తుండగా నేను ఆయన వద్దకు చేరబోయాను. ఆయన నాకు కనిపించలేదు. బదులుగా వెలుగుతున్న కొన్ని వందల అగ్నులు కనిపించి వేదఘోషలు వినవచ్చాయి. అప్పుడు నేను వందల గరుడ పక్షులు అప్పుడు కొన్ని వందల గరుడ పక్షులు నన్ను చుట్టుముట్టగా నేను భయభ్రాంతుడను అయ్యాను. నేను అచ్యుత శివ సహస్రాక్ష వేదమయ అనాది నిధన త్రిభువనైకనాథ త్రినయన గోవింద పద్మనాభ హర కృపా విధేయ అని పెద్దగా స్వామిని స్తోత్రం చేశాను. అప్పుడు స్వామి నా ఎదుట ప్రత్యక్షమై, వినతాపుత్ర, భయపడకు అని నా భుజం తట్టాడు. నేను కళ్ళు తెరిచి చూడగా బదరికాశ్రమంలో ఉన్నాను. అది చూసి ఆశ్చర్యచకితుడనై ఇదంతా విష్ణుమాయ అని తెలుసుకుని పులకించిపోయాను. అప్పుడు నా ముందు ఎనిమిది భుజములతో ప్రత్యక్షమైన నారాయణుని చూసి స్వామి ముందు మోకరిల్లి, మహానుభావ, నేను నీ పాదసేవకుడను అయితే, నేను నీ దయకు పాత్రుడనైతే, నేను వినడానికి అర్హుడను అయితే నీ మహిమ నాకు తెలిసేలా చెప్పు అని అడిగాను. నారాయణుడు, వినతాపుత్ర, దేవతలు కానీ గంధర్వులు కానీ ధనుజులు కానీ ఇప్పటి వరకు నా నిజస్వరూపం ఎరుగరు. అఖిల భూతములందు నాయందు జన్మించి నాయందు పెరిగి అఖిల భూతములు నాయందు జన్మించి నాయందు పెరిగి నాయందే నశిస్తాయి. అఖిల భూతములు నాయందే ఉంటాయి. నేను అఖిల భూతములందు ఉంటాను. నన్ను తెలుసుకోవాలంటే జీవాత్మను పరమాత్మ వైపు మళ్లించాలి. కామమును, అహంకారమును, కోపమును, జడత్వమును వదిలిపెట్టాలి. ఇతరుల నుండి ఏదీ గ్రహించకూడదు. అహింసను అవలంబించి మనసును నిర్మలంగా ఉంచుకొని నిత్యతృప్తులై ఉండాలి. అలాంటి వారికి నేను దర్శనమిస్తాను. సాంఖ్యయోగం అవలంబించినప్పటికీ బాహ్యంతో సంబంధ బాంధవ్యాలు తెంచుకోలేని వారికి, నిశ్చయ బుద్ధి లేని వారికి నేను కనిపించను. అధిక మోహంతో పడి అధిక మోహంలో పడి కొట్టుకుంటూ పూజలు, వ్రతాలు, ఉపవాసాలు ఆడంబరంగా చేసేవారికి నేను కనిపించను. ఏకాంత మనస్కులు నన్ను నన్ను దర్శించగలుగుతారు. రజస్తమో గుణాలకు రజస్తమో గుణులకు కాక కేవలం సత్వగుణం కలవారికి మాత్రమే నేను దర్శనమిస్తాను. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని నాలుగు విధములుగా విభజింపబడి ప్రాణులందు ఆత్మ, బుద్ధి, అహంకారం, మనస్సు అనే నాలుగు విధములుగా ప్రవర్తిస్తూ ఉంటాను. ఇది నా స్థూల రూపం. నీవు కూడా నన్ను తెలుసుకొని నాయందు భక్తితో సదా నన్ను ధ్యానిస్తూ నా నిజస్వరూపమును తెలుసుకో అని నారాయణుడు నాకు తెలియజేశాడు. నారాయణుడు నాకు చెప్పినది నేను మీకు చెప్పాను అని సుపర్ణుడు మునులకు సిద్ధులకు చెప్పినది విని వారు ఆనందపరవశులై, మహానుభావ, నీ వలన మేము విష్ణుతత్వం విని ధన్యులమైనాము. ఈ కథ అత్యంత పుణ్యదాయకమై విన్నవారికి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. ఈ కథ విన్న బ్రాహ్మణులకు వేద విద్య అలవడుతుంది. క్షత్రియులకు సర్వత్రా విజయం లభిస్తుంది. వైశ్యులకు సంపద అభివృద్ధి చెందుతుంది. శూద్రులకు సకల శుభములు చేకూరుతాయి. సర్వజనులు ఇహపర సౌఖ్యాలను పొందుతారు అని పొగిడారు. ధర్మనందన, ఈ కథ పూర్వం బ్రహ్మదేవుడు వసువులకు చెప్పగా వసువులు మా తల్లి గంగాదేవికి చెప్పినప్పుడు నేను విన్నాను. ఇప్పుడు నీకు చెప్పాను. ధర్మనందన, నా మనసులో చేసే సకల విధ సంకల్పములను విడిచిపెట్టి ధర్మనందన, మనసులో చేసే సకల విధ సంకల్పములను విడిచిపెట్టి ఆత్మను అగ్నియందు ప్రతిష్ఠించి బాహ్య సంబంధాలు విడిచి ధ్యానమగ్నుడవై విష్ణువును ధ్యానించి మోక్షమును సాధించు. ఇలా చేసిన వారికి మోక్షం సులభంగా లభిస్తుంది అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పాడు. ధన్యవాదాలు.